అది 1947 రోజ్వెల్ న్యూ మెక్సికోలో ఒక స్ట్రేంజ్ క్రాష్ జరిగింది. ఆ ప్రమాదం జరిగే టైంలో అక్కడున్న లోకల్ ఫార్మర్స్ ఆ దృశ్యాన్ని చూసి చాలా భయపడిపోయారు. వారు ఏమని చెప్పారంటే, అదేదో విచిత్రమైన షేప్ లో ఉంది, ఒక పెద్ద రౌండ్ ఇనుప ముక్కలా చాలా పెద్దగా ఉంది, నేరుగా గాల్లో నుంచి నేల మీద పడిందన్నారు. గవర్నమెంట్ కూడా మొదట్లో ఒప్పుకుంది, yes it's a flying disc అని. కానీ 24 గంటల్లోనే మాట మార్చింది, లేదు ఇది జస్ట్ నార్మల్ వెదర్ బెలూనే అని. అక్కడ నుంచే aliens rumour start అయ్యాయి అండ్ ఎంతో మంది కాన్స్పిరసీ థియరీస్ ని చెప్పుకున్నారు. ఆ క్రాష్ అయిన UFO ని Area 51 కి తీసుకెళ్లారని, అందులో aliens కూడా ఉన్నారని ప్రపంచం మొత్తం మాట్లాడుకున్నారు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు రోజ్వెల్ అండ్ Area 51 inseparable mysteries గా మిగిలిపోయాయి. మీరు aliens ని నమ్మే వారి దగ్గరికి వెళ్ళి aliens నిజంగానే ఉన్నాయా అని అడిగితే వారు చూపించే ఫస్ట్ ప్రూఫ్ ఈ Area 51 గురించి. అసలు ఈ Area 51 అంటే ఏమిటి? Area 51 లో నిజంగానే aliens ఉన్నారా? ఒకవేళ లేకపోతే ఎందుకని గవర్నమెంట్ ఇప్పటి వరకు సీక్రెట్ గానే ఉంచుతుంది Area 51 గురించి? పదండి, ఈ Area 51 గురించి నిజ నిజాలు ఈ రోజు మనం డీప్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం.